అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
భారతదేశపు తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు, విద్యావేత్త ఫాతిమా షేక్ గారి జయంతి సందర్భంగా కరీంనగర్ రేకుర్తిలో గల మైనార్టీ బాలికల పాఠశాలలో కరీంనగర్ మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి హసీనా గారి ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ మౌనికా సోని గారితో కలిసి స్వర్గీయ ఫాతిమా షేక్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ గారితో పాటుగా అధ్యాపకురాలను ఘనంగా శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి హసీనా గారితో పాటుగా మహిళా కాంగ్రెస్ నాయకురాలు ఊరడి లత, జ్యోతిరెడ్డి, ఐల ప్రసన్న, శ్రీల్ప, సింగర్ భాగ్య, సఫియా, తిరుపతమ్మ, రాచర్ల సరితా ప్రసాద్, నాయకులు శివప్రసాద్, రమేష్ గార్లు పాల్గొన్నారు. రేకుర్తి మైనార్టీ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల ప్రిన్సిపల్ మౌనికా సోని గారితో పాటుగా ఉపాధ్యాయురాళ్ళు, సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు. అనంతరం పిల్లలకు అందిస్తున్న సౌకర్యాలను, భోజన వసతుల గురించి తెలుసుకుని పరిశీలించడం జరిగింది.
మేడం గారు ఒకరు మేడం గారు ఇక చూడండి, చేతులు అవసరం లేదు. మేడం గారు
మహిళా నాయకురాలు శ్రీ ఊరడి లత గారు, జ్యోతిరెడ్డి గారు, ఐల ప్రసన్న గారు, శిల్ప గారు, భాగ్య గారు, సఫియా గారు, తిరుపతమ్మ గారు, రాచపల్లి సరితా ప్రసాద్ గారు, ఇంకా మరియు శ్రీ శివప్రసాద్ గారు, రమేష్ గారు.
వాణి వాణి.
శ్రీవాణి గారు, we heartfully welcome you అండి.
సార్, ఒక పాట.
పేరు మర్పల్లి భాగ్య. ఈరోజు షేక్ ఫాతిమా గారి జన్మదినం శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అన్నయ్యలకి, మన సోదరి మనులకు అందరికీ, అలాగే స్కూలు అమ్మాయిలకు అందరికీ, నా ప్రిన్సిపల్ గారికి నా నమస్కారాలు. నేను ఒక మేడం మీద ఒక చిన్న మహిళల గురించి, అంటే మహిళలం కాబట్టి మహిళలం అన్ని రంగాల్లో కూడా మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఏ రంగంలో కూడా మనం వెనుకబడి లేము. అందుకోసమని మహిళ అంటూ మహిళా పురుషులు అనేది ఏం లేదు, పురుషులతో సమానంగా కూడా మనం ఎదగగలుగుతున్నాం. కాబట్టి ఈ మహిళ మీద కొంచెం ఒక చిన్న పాట నేనే రాసి పాడుతున్నాను. ఇది మహిళా ఓ మహిళా మహిళా ఓ మహిళా మహిళా ఓ మహిళా మహిళా ఓ మహిళా. అమ్మ కదా మహిళ, అవని కదా మహిళ, తల్లి కదా మహిళ, తనువు కదా మహిళ, పుడమిలోన ప్రతి జీవజాతికి జనని కదా మహిళ, జన్మ కదా మహిళ, మన అమ్మ కదా మహిళ. మహిళ ఓ మహిళ మహిళ ఓ మహిళ. నింగి కదా మహిళ, మన నేల కదా మహిళ, నింగి కదా మహిళ, మన నేల కదా మహిళ, పుడమి కదా మహిళ, మన భూమి కదా మహిళ, పుడమి కదా మహిళ, మన కడలి కదా మహిళ, తరతరాల సంకెళ్ళు తెంచుకొని తరలినాది మహిళ, వినీల గగనపుటంచులు దాటి విస్తరించినది మహిళ. మహిళ ఓ మహిళ మహిళ ఓ మహిళ. తోడు కదా మహిళ, నీడ కదా మహిళ, తోడు కదా మహిళ, మన నీడ కదా మహిళ, వెలుగు కదా మహిళ, వెన్నెల జిలుగు కదా మహిళ, వెలుగు కదా మహిళ, వెన్నెల జిలుగు కదా మహిళ. నవమాసాలు మోసి బిడ్డలకు జన్మనిచ్చినది మహిళ. నవనాడులను మీటి నెత్తుటులను పాలుగా మార్చెను మహిళ. మహిళ, ఓ మహిళ, మహిళ, ఓ మహిళ. ధరణి కదా మహిళ, భరణి కదా మహిళ. ధరణి కదా మహిళ, భరణి కదా మహిళ. భూమి కదా మహిళ, బువ్వ కదా మహిళ. ఋతువు ఋతువున కాల చక్రమై కదులుతున్నది మహిళ. బ్రతుకు బాటలో సమత మమతై సాగుతున్నది మహిళ. మహిళ, ఓ మహిళ, మహిళ, ఓ మహిళ. సింగరేణి మహిళ, సిరుల తల్లి మహిళ. సింగరేణి మహిళ, సిరుల తల్లి మహిళ. తెలంగాణ మహిళ, తెగువగల్ల మహిళ. సమ్మక్క కదా మహిళ, సారక్క కదా మహిళ. పాడి పంటలకు పసిడి రాసులకు పట్టుకొమ్మ మహిళ. గనిలో వనిలో కార్ఖానాల్లో కష్టజీవి మహిళ. మహిళ, ఓ మహిళ, మహిళ.
చక్కటి గాత్రంతో మహిళ యొక్క ప్రాధాన్యతని మనందరికీ ఎంతో అందంగా తెలియజేశారు. చాలా thank you అండి. Claps. To commemorate the birth anniversary of Fatima Sheikh, who was the first Indian Muslim teacher. So she was born on 9th Jan 1831 in Pune, Bombay. And teaching pioneer Fatima Sheikh was an Indian educator and social reformer who was a colleague of the social reformers Jyotirao Phule and Savitribai Phule. She is widely considered to be the India's first Muslim women teacher. Fatima Sheikh was a pioneer teacher, anti-caste activist, a proponent of girls' education, and a social reformer in 19th century Maharashtra. So, celebrating the birth anniversary, we all feel very privileged to celebrate the birth anniversary of such a
Great woman, she fought for the sake of women education. She fought for the sake of children's education. So on this day, we thank the government and we also thank the our prestigious society for celebrating her birth anniversary in all 205 schools. Madam to please a few words on the occasion.
So, good afternoon, everyone, students, all the teachers and respected women on the dais, everyone. Starting with Hasina madam and everyone. So, good afternoon once again. And as you know that for the first time we are celebrating Fatima Sheikh birthday. So this has been announced in minority society and by the government also. We are very happy to celebrate. So this is the first time. So next time we will plan more on this and we'll celebrate more about it. I'm very happy to see all the women on this day. So you all have come forward. Definitely it is boosting us. We are so happy, my students and everyone. Already in today's morning assembly, already we garlanded, and also speeches were given by the students and the teachers, and also a video of Fatima Sheikh, her biography is shown to the students. And I also gave assignment to my students to write a page on so the woman who fought, who is a social reformer, first woman teacher. So every student should know the complete details and should be able to write why, when we started celebrating birthday and all the details. So you have written, hopefully, I think, to submit me that and learn that. And I want some students also to come forward and speak about the great women, the contributions done by the women. Thank you all of you for coming here. And I have meeting, so I
పాఠశాల ప్రిన్సిపాల్ మౌనిక సోని గారిని కరీంనగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి హసీనా గారి ఆధ్వర్యంలో మహిళా నాయకురాలతో కలిసి సన్మానిస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు.
అనంతరం మహిళా ఉపాధ్యాయునులను సన్మానించారు.
ఉండని ఏం కాదురా. పోండి మీరు ఇటు వెళ్ళండి. సరిత వెనకాల ఉండు, వెనకాల. జ్యోతిరెడ్డి అక్క ఇటు ఇటు మంచిగా వస్తుంది. దగ్గరికి వెళ్ళండి దగ్గర. నువ్వు బల్ల నువ్వు గిట్టుండక్క, ఫోటో దిగుడు కూడా కరెక్ట్ లేదు. కరెక్ట్.
అందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు 9th జనవరి షేక్ ఫాతిమా గారి జన్మదినాన్ని పురస్కరించుకొని Telangana minority residential school Rekurthi girls one స్కూల్లో ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు మా బడికి వచ్చి మా మహిళా ఉపాధ్యాయులందరినీ శాల్వా కప్పి సన్మానించి మా యొక్క ఉపాధ్యాయ వృత్తిని గౌరవించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని మీ రాకతోటి మా అందరి మనసుల్ని చాలా సంతోషపరిచారు. మమ్మల్ని గుర్తించి మాకు ఇంత మంచి సన్మాన కార్యక్రమాన్ని చేసిన మహిళా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. Thank you very much. నేటి కార్యక్రమం జిల్లా మహిళా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ హసీనా గారు మరియు ఇతర మహిళా నాయకిమణులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఒకడు ఉండిపో సరిపోతుంది.
ఈ సందర్భంగా కరీంనగర్ మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి హసీనా గారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మైనార్టీ స్కూళ్లకు ప్రాధాన్యత కల్పించి నాణ్యమైన విద్యతో పాటుగా నాణ్యమైన భోజన వసతితో పాటుగా మంచి సౌకర్యాన్ని అందిస్తూ విద్యార్థినుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుందని, దీంట్లో పాఠశాల ఉపాధ్యాయురాళ్ల సిబ్బంది యొక్క పాత్ర ఎంతగానో ఉంటుంది కనుకనే వారిని గుర్తించి ఫాతిమా షేక్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయురాలిని గుర్తు చేసుకుంటూ ఆమెకు నివాళులర్పించి ఉపాధ్యాయురాలను సన్మానించడం జరిగిందని అన్నారు. ఫాతిమా షేక్ గారిని స్ఫూర్తిగా తీసుకుని నిస్వార్థమైన సేవలను అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.